ఒకే ఒక్క కాల్, 3 నెలల మెడిసిన్, శీఘ్రస్ఖలనం, కోపం, ఇవన్నీ సమయం మరియు పురుషత్వాన్ని దెబ్బతీస్తాయి. ఒక ఆయుర్వేద ఔషధం నా జీవితాన్నే మార్చేస్తుందని నేను అనుకోలేదు. కానీ నిజంగా అదే జరిగింది. నేనిప్పుడు ప్రతిరోజూ నా వైఫ్ని సంతోషపెడుతున్నాను. రాత్రి ఆగేదే లేదు. నేను వర్కింగ్ ప్రొఫెషనల్ని. ఆఫీస్, ట్రాఫిక్, అలసిపోవడం. ఇక ఇంటికి రాగానే శక్తి మొత్తం జీరో అయిపోతుంది. దాంతో నా భార్య నాపై కోపడేది. నాకు తెలుసు నేను త్వరగా ఆపేస్తానని. ఒక సమయంలో నాపై నాకే డౌట్ వచ్చింది. యూట్యూబ్లో లివ్ ముస్టాంగ్ యాడ్ చూశా. Honestly decided to try. కొద్ది రోజుల్లోనే శక్తి, ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చాయి. ఆఫీస్ తర్వాత కూడా నేను ఫ్రెష్. నా భార్య చిరునవ్వు తిరిగొచ్చింది. నేను సెలబ్రిటీని కాదు, నేనొక సామాన్యుణ్ణి. నా ఆనందం కేవలం సంతోషకరమైన వైవాహిక జీవితం. మీరు కూడా పురుషాధిక్య ఒత్తిడి మరియు మీ పెర్ఫార్మెన్స్ బాగా లేకుంటే లివ్ ముస్టాంగ్ ట్రై చేయండి. ఇది నాకు చాలా సహాయపడింది. మీకు కూడా సహాయపడుతుంది. లివ్ ముస్టాంగ్.